హనుమంతుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? ఈ కథ హనుమాన్ అమ్మ అంజనాదేవి నుండి మొదలవుతుంది. ముందు జన్మలో అంజనాదేవి పుంజికస్థల అనే అత్యంత అందమైన అప్సరస. ఆమె ఒక శాపం కారణంగా వానర మహారాణిగా భూమిపైన జన్మించింది. ఒకసారి దుర్వాస మహర్షి ఇంద్రసభను సందర్శించాడు. ఇంద్రుడితో కోపంగా దేని గురించో మాట్లాడుతున్నాడు. ఇంతలో అప్సరస పుంజికస్థల ఇంద్రసభ లోపలికి బయటకి తిరుగుతూనే ఉంది. ముందే దుర్వాస మహర్షికి కోపం ఎక్కువ. ఇలా పుంజికస్థల మాటి మాటికి తిరుగుతూ వీళ్ళకి ఇబ్బంది పెడుతుంటే ఆయనకు కోపం వచ్చింది. ఆ కోపంతో ఆమె వైపు చూశాడు. దుర్వాస మహర్షి ముఖము మరియు ఆయన వేసుకున్న బట్టలు చూసి నవ్వు ఆపుకోలేక నవ్వేస్తుంది. ఆమెను చూసి కోపంతో నన్ను ఇలా అవమానిస్తావా అని ఒక శాపం పెట్టాడు. నువ్వు భూమిపైన ఒక కోతి రూపంలో పుడతావు అని చెప్తాడు. అది వినగానే పుంజికస్థల ఏడుపు ఆపుకోలేకపోయింది. ఆమె అలా నవ్వినందుకు ఎంతో బాధపడింది. నన్ను క్షమించండి అని మహర్షి కాలు మీద పడిపోయింది. పుంజికస్థల రోదనకు చెలించిపోయిన దుర్వాస మహర్షి ఇలా అన్నాడు, నువ్వు వానరుల రాజును వివాహం చేసుకుంటావు. మీ ఇద్దరికీ సాక్షాత్తు శివుడు రూపమైన ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడు పుట్టగానే నీ శాప విముక్తి కలుగుతుంది అని చెప్పి ఆ పుత్రుడే హనుమంతుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.